ఫ్యాన్ ఇలాకా సైకిల్ తడాకా. ఎక్కడో ఉండి రాజకీయం చేయడం కాదు, ప్రత్యర్థి ఇంటికెళ్ళి నట్టింటికెళ్ళి ఇలాకాకు వెళ్ళి రాజకీయం చేస్తే ఆ ఊహే అద్భుతం కదా. తెలుగుదేశం పార్టీ ఇలాంటి పని చేసేందుకు సిద్ధమవుతుందనే ప్రచారం Andhrapradesh రాజకీయాల్లో సంచలనంగా మారింది. Why not Pulivendula అని అసెంబ్లీ ఎన్నికల టైంలో పదే పదే ప్రస్తావిస్తూ పార్టీ శ్రేణుల్లో జోష్ నింపి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఇంకా ఆ విషయానికి స్టిక్ అయిందనే అనిపిస్తోంది. kadapa పాలిటిక్స్ అనగానే వైఎస్ కుటుంబం గుర్తుకు రావడం కామన్. జిల్లా రాజకీయాల మీద అంతలా పట్టు బిగించింది ఆ కుటుంబం. అటు తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే గడిచిన పాతికేళ్లలో నామమాత్రపు సీట్లకే పరిమితమైంది ఆ పార్టీ. రెండు వేల నాలుగులో పది స్థానాలకు గాను రెండు సీట్లలోనే గెలిచింది తెలుగుదేశం. రెండు వేల తొమ్మిదిలో ఒకే ఒక్క స్థానం దక్కింది. రెండు వేల పద్నాలుగులో కూడా రాజంపేటలో మాత్రమే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే విజయం సాధించారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అయితే మొత్తం పదికి పది సీట్లు దక్కించుకొని క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి మొత్తం తిరగబడింది. ఉమ్మడి జిల్లాలోని పది అసెంబ్లీ స్థానాలకు గాను ఏడు సీట్లను కైవసం చేసుకుంది కూటమి. తెలుగుదేశం పార్టీ ఐదు, బీజేపీ, జనసేన చెరో సీటు గెలిచాయి. వైఎస్ కుటుంబానికి అంత పట్టున్నా వాళ్ల సొంత జిల్లాలోనే వైసీపీని కట్టడి చేయగలగడం తెలుగుదేశం పార్టీలో జోష్ తెచ్చిందట. వైసీపీ అధినేత అడ్డాలో ఏడు సీట్లు గెలిచిన ఊపులో మరో బలప్రదర్శనకు సిద్ధమవుతోంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం ఆవిర్భవించాక ఇప్పటిదాకా ఎప్పుడూ kadapa జిల్లాలో mahanadu నిర్వహించలేదు. అందుకే ఇప్పుడు ఆ జిల్లాను కొల్లగొట్టిన ఊపులో ఈసారి kadapa లో mahanadu పెట్టాలన్నది తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్లాన్. kadapa జిల్లాలో mahanadu నిర్వహించాలని ఇప్పటికే పాలిట్ బ్యూరో నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పుడు అంతకు మించి అన్న మాటలు వినిపిస్తుండడంతో ఉత్కంఠ రేపుతోంది. మొదట kadapa లో mahanadu నిర్వహణకు స్థల పరిశీలన కూడా చేశారు పార్టీ నాయకులు. కానీ ఇప్పుడు ఇంకో అడుగు ముందుకేసి అసలు జగన్ అడ్డా పులివెందులలోనే mahanadu పెడితే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నారట. అందుకోసం అనువైన స్థలం ఉంటే చెప్పండని స్థానిక పార్టీ నేతలకు సూచించినట్టు సమాచారం. కనీ విని ఎరగని రీతిలో ఇక్కడ పార్టీ పండగ చేసి సత్తా చాటాలని అనుకుంటున్నారట. mahanaduతో జగన్ సొంత నియోజకవర్గంలోనే వైసీపీని గట్టిగా నిలువరించాలని తెలుగుదేశం పార్టీ ప్లాన్గా ఉందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. గెలుపు జోష్లో ఉన్న టీడీపీ పులివెందులలో mahanadu నిర్వహించి సవాల్ చేస్తే దానికి వైసీపీ నుంచి రియాక్షన్ ఎలా ఉంటుందన్నది ఇప్పుడు రాజకీయాల్లో కలకలం రేపుతోంది. పులివెందులలో mahanadu పెడితే రాయలసీమ వ్యాప్తంగా పెద్ద ఎత్తున క్రేజ్ ఏర్పడుతుంది. పార్టీ కార్యకర్తలకు కూడా భరోసా కల్పించినట్లవుతుంది, బూస్టింగ్ ఇచ్చినట్లవుతుందని సైకిల్ పార్టీ ఆలోచనగా కనిపిస్తోంది. వైసీపీకి చెక్ పెట్టడం, క్యాడర్లో జోష్ నింపడం, ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లు పులివెందుల మహానాడుపై పార్టీ ఆలోచిస్తోంది. kadapa లో ఇప్పటికే స్థలం పరిశీలించారు. మరి అక్కడే ఫిక్స్ అవుతారా లేదంటే పులివెందులకు షిఫ్ట్ చేస్తారా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. మే నెలలో mahanadu నిర్వహించబోతుండగా పులివెందులలో జరిగితే పొలిటికల్ సెన్సేషన్గా మారడం ఖాయం. mahanadu అంటే మూడు రోజుల పండగ. అలాంటి కార్యక్రమం పులివెందులలో జరిగితే ఎండలకు మించి రాజకీయాలు Andhrapradesh లో మండటం ఖాయం. చూడాలి మరి తెలుగుదేశం పార్టీ అధినేత ఏ నిర్ణయం తీసుకుంటారో.